Praise the Lord. దేవుని మహాపరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కొన్ని దినాల నుంచి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఆది కాండం నుండి మరి రాజుల గ్రంథం వరకు ప్రతి రాజు గురించి, ఇశ్రాయేలు రాజుల గురించి, యూదా రాజుల గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఒక్కొక్క ఎపిసోడ్గా మనం వాటి ధ్యానం చేస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు రాకడ గురించిన వర్తమానాలు, ప్రకటన గ్రంథ వర్తమానాలు తెలియచేయాలని నేను ఆశపడుతున్నాను. నిజంగా చూస్తే పక్కన పరిస్థితులను చూస్తే, ఇవి ప్రస్తుతం ఉన్న లోకంలో ఉన్న పరిస్థితులను చూస్తే అనేక చోట క్రీస్తు రాకడకు అన్నీ సమకూర్చబడుతూ ఉన్నాయి. ఏది చూసినా మనకు అర్థమవుతుంది యేసుక్రీస్తు వారు త్వరగా రాబోతున్నారు, రాకడ త్వరగా రాబోతుంది అని. ఒక పక్కన భూకంపాలు, కరువులు, తెగుళ్ళు, ఈ భయంకరమైన స్థితిలో అన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే ఒకనొక దినాన్న దేవుని అడుగుతారు, ఆయన శిష్యులు ఒలీవల కొండ మీదకి వెళ్ళినప్పుడు, ప్రభువా, నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలేవి మాకు తెలుపుమనగా, ప్రభువు బైబిల్ గ్రంథంలో ఈ విధంగా చెప్పి ఉన్నారు. ఒకసారి చూద్దాం మనం. మత్తయి సువార్త 24వ అధ్యాయము, మత్తయి సువార్త 24వ అధ్యాయంలో వారు అడుగుతారు ప్రభువుని, ప్రభువా, నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలేవి. 24వ అధ్యాయము 3వ వచనములో ఆయన ఒలీవ కొండ మీద కూర్చున్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతంగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికి సూచనలేవి మాతో చెప్పుమనగా, యేసు వారితో ఇట్లనే, ఎవడునూ మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోనండి, ఎవడు మిమ్మల్ని మోసపరచకుండా చూసుకో. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తుని చెప్పి పలువురిని మోసపరచెదరు. మరియు మీరు యుద్ధముల గురించి, యుద్ధ సమాచారం గురించి వినబోదురు. మీరు కలవరపడకుండా చూసుకోనండి. ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతం వెంటనే రాదు. అయితే జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము, అక్కడక్కడ కరువు భూకంపములు కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభం. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషించబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించుకొని ఒకరినొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. అక్రమము విస్తరించుడు చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షించబడును. కాబట్టి మరి ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమందంతటా ప్రకటించబడును, అటు తర్వాత అంతము. బైబిల్ గ్రంథంలో క్లియర్గా చెప్పబడింది, ఎవరో చెప్పే మాటలు కాదు. యేసుక్రీస్తును వారి శిష్యులు అడిగారు. ఆయన ఒలివ కొండ మీద కూర్చున్నప్పుడు, ప్రభువా, నీ రాజ్యము మరలా ఎప్పుడు వస్తుంది, యుగ సమాప్తి ఎప్పుడు జరుగుతుంది, రాకడంటే ఎప్పుడు, ఇవన్నీ ఎలా జరుగుతాయి ప్రభు మాకు తెలియచేయమంటే, ప్రభువారు ఖచ్చితంగా వారికి శిష్యులకు చెప్పిన మాట ఇదే, నేను వచ్చే దినంలో రెండోసారి వచ్చేటప్పుడు ఈ సూచనలన్నీ జరుగుతాయి. కాబట్టి మీరు వీటిని చూసి జాగ్రత్త పడండి, కలవరపడొద్దు. ఎందుకంటే ఇవన్నీ జరగవలసినది కానీ అంతము వెంటనే రాదు. బైబిల్ గ్రంథం క్లియర్గా ఉంది. మీరు యుద్ధముల గురించి, యుద్ధ సమాచారాల గురించి వింటారు. మనం చూస్తున్నాం పక్కన రష్యాకి ఉక్రెయిన్కి యుద్ధం జరుగుతూ ఉంది, అది ఇప్పటివరకు ఫినిష్ అవ్వాలి. ఇజ్రాయెల్కి చుట్టుపక్కల ఉన్న పాలస్తీనాకి, మరి ఇరాన్కి, తర్వాత ఇరాక్కి చుట్టుపక్కల ఉన్న ఏదైతే ముస్లిం కంట్రీస్ ఉన్నాయో వాటన్నిటికీ ఇజ్రాయెల్ దేశానికి ఎప్పుడు కూడా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఆల్వేస్ అక్కడ యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. ఆ తర్వాత ఇప్పుడు గమనిస్తే పాకిస్తాన్కి, చైనాకి, ఇండియాకి ఈ విధంగా యుద్ధాలు జరుగుతున్నాయి. చూడండి, ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు ఏం జరుగుద్దో కూడా ఎవరికి తెలియదు. వాళ్ళైతే అంటున్నారు మేము అణుబాంబులు వేసేస్తాం, 100కు పైగా అణుబాంబులు మేము భారత్ మీద వేస్తాం. అయితే చూడండి, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఆలోచిస్తూ ఉంటే మనం పరిశీలన చేసుకోవాలి. యేసుక్రీస్తు రాకడ బహు సమీపంగా ఉంది. క్రీస్తు రాకడ ఎప్పుడు వస్తుంది అనేది ఎవరికి తెలియదు. ఆయన ఎప్పుడు వస్తాడు ఈ లోకానికి, ఆయన ఎప్పుడు వస్తాడో పరలోకంలో తండ్రికి తప్ప భూమి మీద మనుషుడికైనాను ఏ కుమారుడికైనాను తెలియనే తెలియదు. అయితే బైబిల్ క్లియర్గా చెప్తుంది, ఇవన్నీ జరగవలసి ఉన్నాయి కానీ మీరు కలవరపడకుండా చూసుకోండి, అంతము వెంటనే రాదు. ఇవన్నీ ఏంటంటే ఒక వర్షం వచ్చే ముందు ఎలాగైతే మబ్బులు పట్టి చీకట్లు కమ్ముతాయో అలా మబ్బులు పట్టి చీకట్లు కమ్మినప్పుడు మనం ఆలోచించుకోవచ్చు, ఇది వర్షము రావడానికి సూచన కాబట్టి వర్షము రాబోతుంది అని మనకు అర్థమవుతుంది. అదే రీతిగా మనము జరుగుతున్నటువంటి సంగతులన్నీ చూసిన తర్వాత మనకు ఒకటే అర్థమవుతుంది, క్రీస్తు రాకడ బహు సమీపంగా ఉంది. బైబిల్ క్లియర్గా చెప్తుంది చూడండి, అనేకులు నా పేరు వచ్చి నేనే క్రీస్తుని చెప్పి పలువురిని మోసపరుస్తారు. ఈ రోజులు అనేక మంది అబద్ధ క్రీస్తులు. మనం చూస్తున్న వాక్యంలో ఏది సత్యమైన వాక్యమో ఏది నిజమైన వాక్యమో టీవీలలో, యూట్యూబుల్లో భయంకరంగా అనేక మంది సువార్త చెప్తున్నారు. కానీ ఆ సువార్తకి ఎలాగుందంటే ఒక పద్ధతి లేకుండా ఎలా పడితే అలా నేనే క్రీస్తును దిగి వచ్చేసాను అనే విధంగా వారు మాట్లాడుతూ ప్రభువును దూషిస్తూ అంత్యక్రీస్తులుగా వస్తూ ఉన్నారు. ఏది సత్యమైన వాక్యమో అర్థం చేసుకున్న పరిస్థితి. అయితే ఇక్కడ చూడండి, మీరు ఎవ్వరూ మోసపరుస్తారు కానీ మీరు జాగ్రత్తగా, మీరు యుద్ధాల గురించి, యుద్ధ సమాచారాల గురించి వింటారు, మీరు కలవరపడకుండా చూసుకోండి. ఎన్ని యుద్ధాల గురించి వార్తలు మనకు వచ్చినా అయ్యో రాకడ సమీపంగా ఉంది, యుద్ధము జరుగుతుంది, రాకడ వచ్చేసిందే అని మనము టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఇవి జరుగుతున్నప్పుడు ప్రభువు రాకడ బహు సమీపంగా ఉందని మనము అర్థం చేసుకోవాలని వాక్యం సెలవిస్తుంది. అయితే జనం మీదకి జనము అంటే మేము గొప్ప అంటే మేము గొప్ప, మా పేరటోళ్ళు గొప్ప అంటే మా సంఘాలలో కూడా ఈ విధంగా తయారైపోయిందండి. మేము గొప్పగా ఉండాలి, మేము ఆధిపత్యం చేయాలి. క్రీస్తు సంఘాలలోనే ఈ ఆధిపత్యము స్టార్ట్ అయిపోతూ ఉంది. చూడండి, మనం గమనిస్తే దేవుని లెక్క ప్రకారము జనం మీదకి జనము, ప్రపంచంలో కూడా మా జాతి గొప్పదంటే మా జాతి గొప్పది, మాకు న్యాయం కావాలంటూ రోడ్లు ఎక్కుతూ అనేక మంది ధర్నాలు చేస్తూ ఉన్నారు, వారిని గుర్తించమని. ఈ విధంగా చూస్తే జనము మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం, ఒక రాజ్యం మీద ఒక రాజ్యము దోచుకోవటం, ఒక రాజ్యం మీద ఒక రాజ్యము హెచ్చుగా రావటం, ఒకసారి ఒక పార్టీ వస్తే ఇంకోసారి ఇంకో పార్టీ రావటం, ఎవరికి వారు మాది గొప్ప అనే స్థితికి వచ్చారు. జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం, అక్కడక్కడ కరువులు, భూకంపాలు.
గమనిస్తే కరువులు వస్తూ ఉన్నాయి. ప్రపంచం అంతా సరిగా భోజనం చేస్తారు అనుకుంటున్నారేమో కానీ కరువులు ఉన్న ప్రాంతాలు చాలా ఉన్నాయి. సరైన వర్షం పడక, సరైన పంటలు పండక భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి దేశాలు చాలా ఉన్నాయి. భూకంపాలు రీసెంట్గా మనం చూస్తే బ్యాంకాక్లో, మయన్మార్లో, థాయిలాండ్లో, మరి అనేక చోట్ల భూకంపాలు. మన ఇండియాకి కూడా భూకంప సూచనలు వచ్చాయి, నేపాల్లో వచ్చింది. చూడండి, ఈ భూకంపం ఎప్పుడు వస్తుందో ఎవరికి కూడా తెలియదు. భయంకరమైన భూకంపాలు ఇవన్నీ వెంట వెంటనే వెంట వెంటనే జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉంటే ఒకటే అర్థమవుతుంది, క్రీస్తు బహు సమీపంగా ఉన్నాడు, ఆయన త్వరగా రాబోతున్నాడు. అంతము వెంటనే వచ్చేసిందని బైబిల్ చెప్పట్లేదు, కానీ అంతము రాదు. ఇవన్నీ జరిగిన తర్వాత వేదనలు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి వీటన్నిటి చూసి మనం అర్థం చేసుకోవాలి, వేదనలు ప్రారంభమవుతూ ఉన్నాయి. కాబట్టి మీరు గమనించండి ఒకసారి, ఇవన్నీ కూడా వేదనలకు ప్రారంభము. లూకా సువార్త 21వ అధ్యాయం కూడా మనం గమనించినట్టయితే ఇక్కడ కూడా ఒక మాట ఉంది, 10వ వచనం. మరియు ఆయన వారితో ఇట్లను, జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం లేచును, అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును, తెగుళ్ళును కరువులను తటస్థించును. తెగుళ్ళు కరువులు, తెగుళ్ళు కరువులు. చూడండి, తెగుళ్ళు వస్తాయంట. తెగుళ్ళు అంటే ఒక తెగులు కాదండి, అనేకమైన తెగుళ్ళు. మన గతంలో చూసాం, ప్రపంచవ్యాప్తంగా 2019-20 సంవత్సరంలో COVID-19 అనేటువంటిది ఒక మహమ్మారి మన లోకాన్ని చుట్టేసింది. భూలోకమంతా కూడా అన్ని దేశాలలో ప్రపంచంలో కోవిడ్ మహమ్మారి వచ్చింది. మొదటి వేవ్లో చాలా భయంకరంగా, రెండో వేవ్ ఇంకా భయంకరంగా. మొదటి వేవ్లో తక్కువ ప్రాణాలే పోయి, కానీ సెకండ్ వేవ్లో భయంకరమైన స్థితి. అంటే చూడండి, సంవత్సరానికి లేదా 6 నెలలకి ఒక్కొక్క వేవ్ చొప్పునది తెగులు రూపాంతరం చెంది అనేక సార్లు మనుషుల మీద విజృంభించింది. మరి చైనా వాళ్ళు తెగులు తెచ్చారు అంటున్నారు, కానీ వాళ్ళకి వెళ్ళి తెగులు రావడానికి అనుమతించింది దేవుడే. ఎందుకంటే జనులు కట్టులేక తిరుగుతూ ఉంటే వారందరినీ ఒక్కొక్కసారి దేవుడు విధంగా తెగులు చేత బాధించి ప్రభు దగ్గరికి వచ్చేలాగా, దేవుని చిత్తం లేకుండా ఏది భూమి మీదకి రానే రాదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ తెగులు వచ్చి అనేక మందిని బాధించి అనేక మంది మరణించారు, చనిపోయారు. రెండోసారి వచ్చింది, అలాగా చాలామంది ఆ రెండోసారి వచ్చినట్టు సెకండ్ వేవ్లో అనేక మంది మరణించినట్టుగా మనం చూస్తాం. మరలా థర్డ్ వేవ్ అని వచ్చింది, అది అందరికీ టచ్ చేసింది కానీ ప్రాణాపాయం అంతగా లేదు. చూడండి, ఒక తెగులు కాదు అని తెగుళ్ళు మల్టిపుల్గా తెగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయి. ఎంతవరకు వచ్చినటువంటి ప్లాక్స్లో ఈ తెగుళ్ళలో భయంకరమైనది కరోనా మహమ్మారి. అంతకుముందు బైబిల్లో తెగుళ్ళు వచ్చాయి. ఐగుప్తు దేశంలో ఇజ్రాయెల్ ఉన్నప్పుడు, ఐగుప్తు దేశ ఇజ్రాయెల్ ఉన్నప్పుడు ఆ గోషెను ప్రాంతంలో వాళ్ళు ఉన్న చోట రాలేదు, కానీ ఐగుప్తు దేశమంతా తెగుళ్ళు వచ్చినట్టు మనం చూస్తాం. కానీ ఇజ్రాయెల్ దేవుడు వాడిని కాపాడుకుంటూ వచ్చాడు. ఏ తెగులు గుడారము సమీపించకుండా చేశాడు. ఆయన గొర్రెపిల్ల రక్తాన్ని గుమ్మాలకు పూయమన్నాడు. అలా పూసినప్పుడు ఆ రక్తము వారిని ప్రొటెక్ట్ చేసింది. ఈరోజు తెగుళ్ళను తప్పించేది మనల్ని ఏదంటే క్రీస్తు రక్తం మాత్రమే. క్రీస్తు రక్తమే మన తెగుళ్ళ నుండి మనల్ని తప్పిస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు ముందుగానే చెప్పాడు, ఈ విధంగా తెగుళ్ళు భూకంపాలు మహావిధంగా భూమి మీదకి వస్తాయి. ఇవన్నీ చూసి మీరు గుర్తుపెట్టుకోండి, దేవుని రాకడ బహు సమీపంగా ఉన్నది అని.
బైబిల్ గ్రంథంలో ఇక్కడ రాయబడింది. ఇంకా చూడండి, అప్పుడు జనులు మిమ్ములు అక్కడక్కడ కరువులు భూకంపములు కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభము. కరువులు, భూకంపాలు, తెగుళ్ళు వస్తున్నాయంటే ఇవన్నీ ఏంటంటే అంతము కాదు, కానీ వేదనలకు ప్రారంభం. అంటే ఇప్పుడు స్టార్ట్ అయ్యే వేదనలు. మనం అనుకుంటున్నాం ఎంతవరకు వేదనలు వచ్చేయలేదని. మనుషులకు ఉన్న వేదనలు అవి జనరల్గా ఉండేవి, కానీ దేవుడు చెప్పిన లెక్క ప్రకారము అంత్యదినంలో వచ్చే వేదనలు మహాభయంకరమైన వేదనలు. ఈ వేదనలో మనిషి ఒకసారి అందులోకి మనం ఎంటర్ అయ్యామంటే ఇక మనం రక్షించబడడానికి అవకాశం ఉండదు. చాలా చాలా ప్రయాసపడుతూ వేదనలు మనం అనుభవించాలి. కాబట్టి వేదనలన్నిటికీ ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపుతారు. చూడండి, ఈరోజు మనం చూస్తున్నాం శ్రమల పాలు చేస్తున్నాం. ఎక్కడైనా క్రైస్తవం, ఎక్కడ సువార్త వెళితే అక్కడ సువార్త ప్రకటించడానికి వెళితే అక్కడ కొట్టేస్తున్నారు, ఎదురు తిరుగుతున్నారు, మాకు అవసరం లేదని నెట్టేస్తూ ఉన్నారు. క్రీస్తు పేరిట వచ్చిన వాళ్ళని పలువురిని అనేక మందిని ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఇక్కడ చూడండి, మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషించబడుదురు. దేవుని నామము నిమిత్తము మనం అందరిచే ద్వేషించబడతాం. చూడండి, ఇప్పుడు యూట్యూబ్లో చూసినా ఎక్కడ చూసినా గొర్రెలని, గొర్రె బిడ్డలని, క్రీస్తు బిడ్డలని, మూడు మేకులు పీక్కోలేని దేవుడు, సిలువలో వేలాడే దేవుడు అని చెప్పేసి భయంకరంగా మాట్లాడుతున్నారు. వారు ఒకటే మాట గ్రహించాలి, యేసుక్రీస్తు వారు మూడు మేకులు పీక్కోలేని వాడు అని ఎగతాళి చేస్తున్నారు. కానీ అదే దేవుడు మూడు మేకులు పీక్కోలేదు సిలువలో ఉన్నప్పుడు, కానీ మూడో దినాన మరణాన్ని తిరిగి లేచాడు. ఆ మేకులు పీక్కోలేదని కారణం ఏంటంటే తిరిగి లేవాలనే ఉద్దేశంతో ప్రతి మనిషిని మరణం నుండి లేపి నిత్య జీవం ఇవ్వాలనే ఉద్దేశం కోసం ఆయన వచ్చాడు కాబట్టి ఆ మేకులు పీక్కోలేదండి. చేతగాని వాడు కాదు నా దేవుడు, గుర్తుపెట్టుకోండి. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు. ఈరోజు చూస్తున్నాం, సువార్త ప్రకటిస్తూ ఉంటే మత ఛాందస్వాదులు, అనేక మంది మత విరోధులు క్రైస్తవ మతంలోకి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా హింసించి శ్రమల పాలు చేసి చంపేస్తున్నారు. ఈ యాక్సిడెంట్లు చేసేస్తున్నారు. యాక్సిడెంట్లు అనుకుంటున్నారు, అనేక మంది చంపిపడేసి యాక్సిడెంట్గా క్రియేట్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా చూస్తే మరి గొప్ప సేవకుడైనటువంటి ప్రవీణ్ పగడాల గారిని భయంకరంగా చంపేసి మరి ఆయనని యాక్సిడెంట్ క్రియేట్ చేశారు. ఏది వాస్తవమో ఏది అబద్ధమో తెలియని స్థితిలో, ఆ గందరగోళ స్థితిలో క్రైస్తవ లోకం ఈరోజు ఉంది. చూడండి, శ్రమల పాలు చేసి చంపేస్తారు సువార్త ప్రకటిస్తూ ఉంటే. కాబట్టి ఇక్కడ మీరు నా నామం నిమిత్తం సకల జనులతో ద్వేషించబడతారు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకరు అప్పగించుకుని ఒకరినొకరు ద్వేషిస్తారు. ఈరోజు జరుగుతున్నది కేవలం ఇదే. ఒక మతము ఒకరిని ద్వేషిస్తూ ఉన్నారు, ఒకరిని ఒకరు ద్వేషిస్తున్నారు. కులాల పేరుతో, మతాల పేరుతో ఒకరినొకరు ద్వేషించుకొనొచ్చు, దూషించుకొనొచ్చు. ఈరోజు అనేక మంది తిరగబడుతూ ఉన్నారు. దీనికి కారణం ఏంటంటారు? దేవుడు చెప్పాడు బైబిల్ ఎప్పుడో, ఇది అంత్య దినాల్లో ఇది జరగవు. అనేకమైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరుస్తారు. ఈరోజు బయటికి వెళ్ళి చూస్తే ఎక్కడ ఎవరు ఎలాగ మోసపరుస్తున్నారో ప్రజలు పరిగెడుతున్నారు ఇటు పడితే అటు. మీరు జ్ఞాపకం చేసుకోండి, ఎక్కడ పడితే అక్కడ పరిగెత్తవలసిన అవసరం లేదు. ఇదిగో క్రీస్తు వచ్చాడు నమ్మవలసిన అవసరం లేదు. క్రీస్తు తూర్పును పుట్టి పడమట వెలిసేటువంటి ఒక మెరుపు వలె ఆయన అందరికీ కనిపిస్తాడు ఆయన వచ్చినప్పుడు. కాబట్టి ఇదిగో అక్కడ అద్భుతాలు, ఇక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి. పరుగులు ఎత్తకండి, కానీ వాక్యమును పట్టుకుని అంతవరకు సహించిన వాడే రక్షించబడదు. అక్రమం విస్తరించడం, అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. కాబట్టి అక్రమం అనేది విస్తరిస్తూ ఉంది ఈరోజు.
అక్రమము విస్తరించిపోవటం వల్ల ప్రేమ చల్లారిపోతుంది. అన్నదమ్ముల మధ్య ప్రేమ లేదు, ఇరుగు పొరుగు వారి మధ్య ప్రేమ లేదు, బంధువుల మధ్య ప్రేమ లేదు, అక్క చెల్లెల మధ్య ప్రేమ లేదు. స్వార్థపరులైపోయి ఒకరిని మించి ఒకరు ద్వేషించుకొనచ్చు, పగపెట్టుకొనచ్చు. బైబిల్ గ్రంథం క్లియర్గా చెప్తుంది, అక్రమము విస్తరించుట చేత అనేకులమే ప్రేమ చల్లారును, అంతవరకు సహించిన వాడెవడో వాడే రక్షించబడు. మరి ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమంతటా ప్రకటించబడినట్టు తర్వాత అంతము వచ్చును. అంతం ఎప్పుడు వస్తుంది? ఈ రాజ్య సువార్త సకల జనులకు ప్రకటించబడితే అప్పుడు అంతం వస్తుంది. అంటే ఇప్పుడు ఇంతవరకు చెప్పుకున్నటువంటి ప్రతి అంశం గురించి మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు వారు రాకడలో వచ్చే ముందు జరిగే సన్నివేశాలన్నీ ఇప్పుడు మనం కళ్ళారా చూస్తున్నాం, చెవులారా వింటున్నాం. కాబట్టి ఇది వేదనలకు ప్రారంభం. అంతము వెంటనే రాదు. ఎప్పుడంటే సకల రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమంతటా ప్రకటించబడుతుంది. అటు తర్వాత అంతం. నాకు తెలిసి మనం ఈ యొక్క ఎడ్జ్లోనే ఉన్నాం. తర్వాత చూస్తే బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్పాడు ప్రభు, చూడండి 31వ వచనం, 24వ అధ్యాయము మత్తయి సువార్త 31వ వచనంలో, మరి ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును, వారు ఆకాశం యొక్క ఈ చివర నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకున్న వారిని పోవచ్చు. యేసుక్రీస్తు వారు నమ్మిన వారు అనేక అనేక మంది ప్రపంచంలో అనేక సంఘాలలో దాన్ని సార్వత్రిక సంఘము లేదా వధువు సంఘం అంటారు. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంఘాలన్నింటిలోంచి నమ్మిన వారు, సిద్ధపడిన వారు కొంతమంది ఉంటారు. వీరందరినీ దేవుడు అంట నలుదిక్కుల నుండి వీరందరినీ ఏర్పరచుకొని పోగు చేస్తాడంట. పోగు చేసి ఈయన వీళ్ళందరినీ తీసుకెళ్ళి మధ్యాకాశంలో పెడతాడు. మనం తర్వాత ఎపిసోడ్లో వీటన్నిటిని మనం కూలంకుషంగా ధ్యానం చేయబోతున్నాం. అయితే 32వ వచనం ఒకసారి చూద్దాం. అంజూరపు చెట్టును చూసి ఒక ఉపమానం నేర్చుకోనండి. అంజూరపు కొమ్మ లేతదే చిగురించినప్పుడు వసంతకాలం ఇంకా సమీపంగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపమునే ద్వారము దగ్గరే ఉన్నాడని తెలుసుకొనుడి. ఈ సంగతులన్నీ జరుగుతున్నప్పుడు మనం ఒకటి గ్రహించాలి, ఆయన సమీపమునే ద్వారము దగ్గరే ఉన్నాడని తెలుసుకోవాలి. చాలా కాలం నుండి ప్రభు వస్తున్నాడు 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 అనుకుంటున్నారు, కానీ ఎందుకు రావట్లేదు, ఎందుకు ఆలస్యం అవుతుందంటే అందరూ అంతటా మారు మనసు పొందాలి, ఎవడో నశించడం దేవునికి ఇష్టం లేదు కాబట్టే అందరూ మారు మనసు పొందాలనే ఉద్దేశంతోనే ప్రభువారు ఆ రాకడను ఆలస్యము చేస్తూ వచ్చారు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు రాకడ ఎందుకు ఆలస్యం అవుతుంది తెలుసా? మనము రక్షణ పొందాలని, మనందరం కూడా రక్షణ పొందాలని, అందరూ కూడా ప్రభువుని ఎరిగి జీవించాలని, ఎవరు నశించిపోకూడదనే ఉద్దేశంతో ప్రభువారు రాకడ ఆలస్యం జరుగుతుంది. ఇక్కడ ఒక ఉపమానం చెప్పాడు ప్రభు, అంజూరపు చెట్టును చూసి ఒక ఉపమానం నేర్చుకోనండి. అంజూరపు చెట్టు గురించి ఏం నేర్చుకోవాలి? అంజూరపు కొమ్మ లేతదే చిగురించినప్పుడు వసంతకాలము సమీపంగా ఉన్నదని తెలియదు. అది లేతగా వచ్చి చిగురించేటప్పుడు మనకు ఒకటి అర్థమవుద్ది, వసంతకాలం సమీపంగా ఉంది.
దాని ఆకులన్నీ కూడా రాలిపోయి లేత చిగురు వచ్చినప్పుడు వసంతకాలం బహు సమీపంగా ఉందంట. ఆ ప్రకారం ఈ సంగతులన్నీ చూచినప్పుడు మనము ద్వారమునే సమీపన ద్వారమును ఉన్నాడని తెలుసుకోండి. కాబట్టి అంజూరపు కొమ్మ ఎలాగైతే చిగురిస్తుందో అంజూరపు కొమ్మని, అంజూరపు వృక్షాన్ని దేవుడు ఇజ్రాయేల్తో పోల్చాడు. కాబట్టి ఇస్రాయేలీలంట చిగురిస్తారు, అనగా చెదిరిపోయిన ఇస్రాయేల్ అందరూ మరలా తిరిగి వస్తారని బైబిల్ చెప్తాం. ఇక్కడ మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలి. దేవుని రాకడలో జరిగేటువంటి సూచనలు కొన్ని ఉన్నాయి. మొదటిగా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వస్తారు. అయితే ఈ వచ్చే ముందు సువార్త ప్రకటించబడుతుందంట. రెండవది, ఇజ్రాయేల్ అందరూ తమ స్వదేశానికి తిరిగి వస్తారంట. మూడోది, దేవుని యొక్క మందిరము, దేవాలయము యెరూషలేము ప్రాంతములో మరలా తిరిగి కట్టబడుతుంది. నాలుగోది, అంత్య రాజ్య స్థాపన ప్రారంభం. ఈ నాలుగు అంశాలు జరిగిన వెంటనే యేసుక్రీస్తు రాకడ ఈ లోకంలో మనకి వచ్చేస్తుంది. మనం చూసినట్టయితే ఇక్కడ ఈ నాలుగు విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్పేది ఏంటంటే, ఆయన సమీపమునే ద్వారం దగ్గర ఉన్నాడని తెలుసుకోండి. ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని మీతో నిశ్చయముగా చెప్పవచ్చు. ఆకాశంలో భూమి గతించుగా నా మాటలు ఏమాత్రమును గతించు. అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును, కానీ ఏ మనుష్యుడైనను పరలోకమందులో దూతలైనను కుమారుడైనను ఎరుగరు. అంటే యేసుక్రీస్తు రాకడ ఎప్పుడు వస్తుంది అనేది ఎవరికి తెలియదు. ఎప్పుడు వస్తాడో ఎవరికి కూడా తెలియదు. బైబిల్ చెప్తుంది చూడండి, తండ్రి మాత్రం ఎరుగని మనుష్యుడైనను పరలోకమందు దూతలైనను ఎరుగరు. అంటే దేవుడు ఎప్పుడు ఈ లోకానికి వస్తాడు అనేది ఆ తండ్రికి మాత్రమే తెలుసు, కానీ ఏ మనుషుడికి భూమి మీద ఉన్న వారికి కూడా తెలియని. చాలామంది 2000 సంవత్సరాలు అంతమైపోతుంది, 2000 యుగాంతం అయిపోతుంది, 2012 యుగాంతం అయిపోతుంది, అనేక మంది ఎస్టిమేషన్ చేసి చెప్పారు, కానీ ఏదే జరగలేదండి. ఎందుకంటే మనుషుడు ఊహించింది దేవుడు చేయడు, కానీ దేవుడు అనుకున్నది దేవుడు చేస్తాడు. కాబట్టి రాకడ ఎప్పుడు అనేది, అంతం ఎప్పుడు అనేది దేవునికి తప్ప మరి ఎవరికి తెలియదు. దేవుడు ఎప్పుడైతే యేసుక్రీస్తు వారికి వెళ్ళు లోకానికి రెండవ రాకడలో మరలా తిరిగి వెళ్ళి బిడ్డలందరినీ తీసుకురని చెప్తారు, అప్పుడు మాత్రమే ప్రభువారు ఈ లోకానికి వస్తారు. అప్పుడే రెండవ రాకడ జరుగుతుంది. అయితే వినండి, ఇక్కడ అసలు రెండో రాకడ దినాల్లో ఏం జరుగుతుంది? 37వ వచనం, నోవాహు దినములు ఎలాగుండెనో మనిషి కుమారుని రాకడయు అలాగే ఉండును. నోవాహు దినములు ఎలాగుండెనో మనిషి కుమారుని రాకడ కూడా అలాగే ఉంటుందండి. నోవాహు దినాలు ఎలా ఉన్నా మనం గ్రహించినట్టయితే నోవాహు దినాల్లో తినుచు త్రాగుచు వారు పెండ్లికిచ్చుచు. నోవాహు దినములు ఎలా ఉన్నాయంటే 38వ వచనం చూడండి, జలప్రళయానికి ముందటి దినములో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచును. జలప్రళయం వచ్చి అందరినీ కొట్టుకుని పో వరకు ఎరుగకపోయారు. అలాగనే మనిషి కుమారుడు రాకడయ్యో ఉన్నాడు. చూడండి, నోవాహు దినాలు ఎలా ఉన్నాయంట, జలప్రళయం వచ్చేంత వరకు వాళ్ళు ఇల్లు కట్టుకోవటం, పెళ్లి చేసుకోవడం, తినుట, త్రాగుట, సుఖించుట. చూడండి, వారికి సువార్త ప్రకటించాడు నోవాహు. ఎంతకాలం సువార్త ప్రకటించాడు? దాదాపు 100 సంవత్సరాల పైగా, 100 నుండి 120 సంవత్సరాలు సువార్త ప్రకటించాడు. ఇదిగో నేను ఓడ కడుతున్నాను, దేవుడు నాకు చెప్పాడు, మీరందరూ రండి రక్షణ పొందంటే నోవాహుని ఎగతాళి చేశారు ఆ రోజుల్లో ఉన్నటువంటి జనాంగం.
ఎగతాళి చేసి ఎవరు కూడా నోవహు దగ్గర రాలేదు. నోవాహు కుటుంబం కోసమే కట్టుకున్నాడు. 8 మంది మాత్రం రక్షించబడ్డారు. ప్రతి జీవజల రాసుల్లో అన్నింటిలో ఆ రెండు రెండు మాత్రమే వచ్చాయి. కానీ ఏ మనుష్యుడు కూడా అందులోకి రాలేదు. చూడండి, ఎంత సువార్త ప్రకటించినా, ఎంత కాలము సువార్త ప్రకటించినా ఒక వ్యక్తి కూడా నమ్మలేదు, అంగీకరించలేదు. ఈ రోజు కూడా ఖచ్చితంగా అలాగే జరుగుతుంది. ఎంత సువార్త ప్రకటించినా, సువార్త ప్రకటిస్తూ ఉంటే దీన్ని అన్ని మత మార్పిడి, మత మార్పిడి, మత మార్పిడి, మత మార్పిడి అని భారతదేశం మరి ఎక్కువగా మార్చబడింది. ఎక్కువగా మనల్ని దృష్టీకరించి అనేక మంది హేళన చేస్తూ ఉన్నారు. సువార్త ప్రకటిస్తూ ఉంటే ఎదురు తిరుగుతూ ఉన్నారు. చూడండి, నోవాహు సువార్త ప్రకటించాడు. 100 సంవత్సరాల పైగా చేసిన ఒక్క ఆత్మ కూడా రక్షించబడలేదు, వారు ఓడలోనికి రాలేదు. ఇప్పుడు చూస్తే ఈ దినాలు కూడా అచ్చు నోవాహు దినాలలాగే ఉన్నాయి. ఎంతమందికి సువార్త వచ్చేవారు వస్తున్నారు, కానీ చాలామంది తినుచూ త్రాగుతూ సుఖంగా ఉంటూ ఇల్లు కట్టుకుంటూ పెళ్లి చేసుకుంటూ వారి సొంత ప్రయోజనం కొరకు వారు బ్రతుకుతున్నారు. కానీ ఇవన్నీ చేయడం తప్ప, తినడం తప్ప, లేదంటే ఇల్లు కట్టుకోవడం తప్ప తప్పు కాదు. కానీ అదే కాన్సన్ట్రేషన్ చేసి దేవుణ్ణి పక్కన పెట్టేస్తూ ఉన్నారు. ఈరోజు ధనాశ ఎక్కువైపోయింది, సొంతగా బ్రతికేయాలని ఆశ ఎక్కువైపోయింది. మనకు కావాల్సినవన్నీ మనం సంపాదించడం తప్పు లేదు, కానీ ప్రభువును విసర్జించి ప్రభువును పక్కన పెట్టేసి వీటి మీదే తిరుగుతున్నారు చాలామంది. కాబట్టి గమనించండి, జ్ఞాపకం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మనము ప్రభువును వెంబడించాలి, ప్రభు దగ్గరికి రావాలి. ప్రభువు లేకుండా మనకి ఏది సాధించలేం. కాబట్టి బైబిల్ ఏం చెబుతుందంటే, నోవహు దినాలు ఎలాగ ఉన్నాయో మనిషి కుమారుడు రాకడ దినాలు అలాగే ఉన్నాయి. జలప్రళయం వచ్చి వాళ్ళని కొట్టుకుని పోయేంత వరకు వారు ఎరుగకపోయారు. వారికి అర్థం కాలేదంట. జలప్రళయం వచ్చి వారిని కొట్టుకుపోయేంత వరకు వారు ఎరగలేకపోయారు. అంటే తెలియలేదు వాళ్ళకి. ఇప్పుడు కూడా సువార్త ఎంత ప్రకటిస్తున్నా కానీ వారికి తెలియట్లేదు. రేపు రాకడ వచ్చి ప్రభు మధ్యాకాశానికి వచ్చి ప్రభు బిడ్డలందరూ ఎత్తబడేంత వరకు వీరు ఎరుగక అలాగే నశించిపోతారని వాక్యం ఖచ్చితంగా చెప్తుంది. ఇద్దరుంటే ఒకరే రక్షించబడతారు, 5 10 మంది ఉంటే 5గురు రక్షించబడుతున్నారు. ఇది ఒక లెక్క. అంటే సగం మంది ప్రభు దగ్గరికి రాలేకపోతా ఉన్నారు. జ్ఞాపకం చేసుకోండి. కావున ఆ దినములలో ఇద్దరు పొలంలో ఉంటారు, ఒకరు తీసుకొని పోవడం, ఒకరు విడిచిపెట్టబడి. ఇద్దరు స్త్రీలు తిరగలు విసురుచుందరు, ఒకటి తీసుకొని పో, ఒకటి విడిచిపెట్టబడును. కావున ఏ దినం మీ ప్రభు వచ్చును మీకు తెలియదు కనుక మెలకుగా, ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమాని తెలిసిన నెల అతను మెలకుగా ఉండి తన ఇంటి కన్నమ వేయినడు మీరు ఎరుగుదురు. మీరు అనుకున్న గడియలో మనిషి కుమారుడు వచ్చును కనుక మీరు సిద్ధముగా ఉండండి. అనుకుని గడియల్లో మనిషి. ఇప్పుడు దొంగ గురించి ఎందుకు చెప్పాడు ఇక్కడ? దొంగ ఏ వేళ వస్తాడో ఎవరికి తెలియదు. అంటే ముందు చెప్పి రాడు. ఇక్కడ దొంగని ఎందుకు పోల్చారంటే, దొంగ ఎలాగ వస్తాడో తెలియకుండా, పెట్టకుండా, చెప్పకుండా అనుకోని గడియలో ఎలాగ వచ్చి దొంగతనం చేసి వెళ్తాడో, మీరు కూడా మీకు తెలియని విధంగా మీరు అప్రమత్తంగా ఉన్న స్థితిలో దేవుడు వస్తాడు, మీకు తెలియదు. అంటే క్రీస్తుని దొంగతో పోల్చినట్టు కాదు, కానీ రాకడను ఈ విధంగా పోల్చారు. దొంగ ఎప్పుడు వస్తాడో ఎరుగుక ఉన్నారు మీరు, అప్రమత్తంగా మీరు ఉంటారు, మీకు జాగ్రత్త లేకుండా వచ్చి దోచుకుని వెళ్ళిపోతారు. అలాగే క్రీస్తు రాకడ కూడా మరి దొంగ ఎలాగైతే వస్తుందో అలాగే అలాగున మాదిరిగా చెప్పాడు. అలాగే రావచ్చు, కానీ యేసుక్రీస్తు దొంగ కాదు. ఆయన మధ్యాకాశానికి పరిశుద్ధులతో వస్తాడు. మరలా భూమి మీదకి బహిరంగంగా ప్రతి నేత్రము చూచుండగా ఈ భూమి మీదకి వస్తాడు. కాబట్టి దొంగ ఎలాగ వస్తాడో మనకు తెలియదు, రాకడ ఎప్పుడు తెలియదు అని ఇక్కడ ఈ యొక్క వాక్యం చెప్పబడింది. కాబట్టి రాకడ మనకు తెలియని స్థితిలో జరుగుతుంది కాబట్టి సిద్ధంగా ఉండండి ఎప్పుడు వచ్చినా, మెలకువగా ఉండండి ఎప్పుడు వచ్చినా అని మనకు బైబిల్ వాక్యం క్లియర్గా చెప్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, దొంగ ఎప్పుడు వస్తాడో తెలియదు. కాబట్టి మనం అనుకోని గడియల్లో ప్రభు వస్తాడు. ఆయన వచ్చినప్పుడు నీవు సిద్ధంగా లేకపోతే నీవు ఎత్తబడే అవకాశం నీకు లేదు. చూడండి, పెండ్లి కుమారు పెండ్లి విందునకు 10 మంది కన్యకలు వచ్చారు. 10 మంది కన్యకలు అందరూ కన్యకలు అని పరిశుద్ధంగా ఉన్నవారే, అందరూ పరిశుద్ధంగా జీవించిన వారే, విశ్వాసులే వారు కూడా. కాబట్టి వారందరూ నూనె తెచ్చుకున్నారు. వారు కునికి నిద్రిస్తూ ఉన్నారు, రాకడ ఆలస్యమైందని. ప్రభు పెండ్లి కుమారుడు రావడం ఆలస్యమైంది, కునికి నిద్రిస్తూ ఉన్నారు. అనుకున్న గడిలో పెండ్లి కుమారుడు వచ్చాడు రండి అని కేక వేస్తే వీరు లేచి చూసుకునేసరికి వారి దగ్గర ఐదుగురు దగ్గర నూనె లేదు, ఐదుగురు దగ్గర నూనె ఉన్నది. నూనె అంటే ఏంటంటే పరిశుద్ధాత్మ లేదా సిద్ధపాటుకు సాదృశ్యం. ఈ ఐదుగురు లేచి వారిని వారు సిద్ధపాటు చేసుకుని నూనె వెలిగించుకున్నారు, దీపం వెలిగించుకున్నారు. వారి దగ్గర నూనె ఉంది అంటే వారు సిద్ధపాటు కలిగి ఉన్నారు. మిగతా ఐదుగురు కునికి నిద్రిస్తాం, వీళ్ళు నిద్రపోయారు, వాళ్ళు నిద్రపోయారు, కానీ వాళ్ళ దగ్గర సిద్ధపాటు లేదు, వీళ్ళ దగ్గర సిద్ధపాటు ఉంది. ఇద్దరికి తేడా ఏంటంటే సిద్ధపాటు అనేది, నూనె అనేది వెలిగింపబడటం అనేది సిద్ధపాటు కలిగి ఉండడానికి సూచన. కాబట్టి ఈ ఐదుగురు సిద్ధపడి ఉన్నారు కాబట్టి వెంటనే వీరు లోపలికి వెళ్ళిపోయారు. వీళ్ళు అప్పుడప్పుడు మేము సిద్ధపడి వస్తామని చెప్పి రక్షణ పొందుతాం, ఇంకా మేము సిద్ధపడతాం, మమ్మల్ని సరి చేసుకోవాలి, మాలో పాపం సరి చేసుకోవాలని వీళ్ళు ఇంకెక్కడెక్కడ తిరుగుతూ ఉన్నారు, నూనె కోసం ప్రయాసపడుతున్నారు. వారు తీసుకు వచ్చేసరికి తలుపు వేయబడింది. తలుపు కొట్టినాడు, మీరెవరో నాకు తెలియదు. తెలియదా ప్రభుకి? వారు కూడా సిద్ధపడిన వాళ్ళేగా, వారు కూడా రాకడికి విందు కోసం వచ్చిన వాళ్ళేగా, వారు కూడా పరిశుద్ధ కన్యకలే కదా. పరిశుద్ధ కన్యకలైన ప్రార్థన చేసిన వారికి సిద్ధపాటు. ఈరోజు చాలామంది మన సంఘాల్లో ఉంటున్నారు, ప్రార్థనలకు వస్తున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు, అన్నీ బాగానే ఉంటున్నాయి, కానీ సిద్ధపాటు లేదు. సిద్ధపాటు లేని వాళ్ళు, పరిశుద్ధాత్మ ప్రభావం లేని, అనగా పరిశుద్ధాత్మ చేత నింపబడి రాకడ కొరకు సిద్ధపాటు వెలిగించగలిగే నూనె మనలో లేనప్పుడు ఎంత ప్రార్థనలకు వచ్చినా, వాళ్ళతో కలిసి పడుకున్నా, వాళ్ళతో కలిసి తిరిగిన, సంఘంలో మీరు కూడా మెంబర్స్గా తిరిగినా ఉపయోగము లేదు. సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుని రాకడ వచ్చినప్పుడు కూడా ఇట్లాగే అనుకుని గడియలు నిద్రిస్తున్నప్పుడు, కునికి నిద్రిస్తున్నప్పుడు ఒక్కసారిగా బోరశబ్దం వినప్పుడు కానీ సిద్ధపడిన అందరూ పైకి వెళ్ళిపోతే మిగతా వాళ్ళు లేచి, వాళ్ళకి తెలుసు వాక్యం, వాళ్ళకి అన్నీ తెలుసు, కానీ వాళ్ళు సిద్ధపాటు లేదు. ఏదో ఒకటి వెనక పెట్టుకుని వాళ్ళు పడిపోయి దేవునికి సరిగా లేని స్థితిలో వారి ఉండడాన్ని బట్టి వారు అప్పుడప్పుడు లేచి, అయ్యయ్యో ప్రభు మమ్మల్ని క్షమించు, మమ్మల్ని రక్షించు, మమ్మల్ని కూడా నువ్వు పరలోకానికి తీసుకో ప్రభు అని ఎంత ఏడ్చి ప్రార్థన చేసి సిద్ధపాటు కలిగి వచ్చినా మీరెవరో నాకు తెలియదు అంటాడు ప్రభు. కాబట్టి ప్రభువు రాకడ బహు సిద్ధముగా సమీపంగా ఉందని ఎరిగి మీరందరూ కూడా నెమ్మది కలిగి చక్కగా పరిశుద్ధత కలిగి దేవుని కోసం నిలబడండి, సిద్ధపాటు కలిగి ఉండండి, ప్రభు కోసం వెయిట్ చేయండి.
ఆయన వచ్చినప్పుడు నీవు కూడా ఆయన రాకడలో ఎత్తబడాలి. నీవు ఎత్తబడకపోతే విడవబడతావు, విడవబడితే బహుశ్రమలు. ఈ భయంకరమైన శ్రమల్లో నీవు ఇక్కడే ఉండిపోతావు. కాబట్టి వినండి జాగ్రత్తగా, దేవుని రాకడ సూచనలన్నీ మనం చెప్పుకుంటాం. దేవుని రాకడ ఎప్పుడు వస్తుంది అనేది క్లియర్గా ఎవరికి తెలియదు. దొంగవలె వస్తున్న వాక్యం సెలవిస్తుంది. వచ్చి ఎవరిని తీసుకెళ్తారో సిద్ధపాటు కలిగిన వారిని మాత్రం తీసుకెళ్తాడు. ఎవరిని పెడితే వాళ్ళని తీసుకెళ్ళే అవకాశం లేదు. 5 10 మంది ఉంటే 5 వెళ్తారు, ఇద్దరు ఉంటే ఒకరు వెళ్తారు. కాబట్టి ఆ ఇద్దరిలో ఒకటిగా నువ్వు ఉండాలి, ఎత్తబడే గుంపులో నీవు ఉండాలి. నువ్వు ఆశపడి ప్రార్థన చేయి. ఈ రోజైనా కానీ ప్రభు రాకడ బహుశా జరుగుతున్న అంశాలన్నీ చూసి మబ్బు బాగా పట్టినప్పుడు వర్షం వస్తుంది మీకు అర్థమవుతుంది. ఈ జరుగుతున్న విషయాలన్నీ మీరు గమనించుకున్న తర్వాత మీకు కూడా ఒక విషయం అర్థం కావాలి, ప్రభు రాకడ బహు సమీపంగా ఉంది. కాబట్టి ఆయన రాకడలో నేను ఎత్తబడాలంటే నాకు నేను సరి చేసుకొని సిద్ధపాటు కలిగి ఉండాలి అని కనుక నువ్వు అనుకున్నట్టయితే దేవుడు ఖచ్చితంగా నీ ఆశను తీర్చి నిన్ను బలపరిచి నిన్ను రక్షించి ఆయన రాకడలో నిన్ను ఎత్తబడేలాగా చేస్తాడు. కాబట్టి ఇంకా అనేకమైన అంశాలు ఉన్నాయి. క్రీస్తు రాజ్య సువార్త ప్రకటన, ఇజ్రాయెల్ తిరిగి వచ్చుట, అంత్యరాజ్య స్థాపన, అలాగే యూదులు తిరిగి వచ్చుట, ఇవన్నీ కూడా ప్రభు రాకడలో సూచనలు. ఒక్కొక్క దాని గురించి కూడా మనం కొద్ది కొద్దిగా ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. దేవుడి ఈ మాటలు దీవించి మిమ్మల్ని ఆశీర్వదించి ఆయన రాకడలో ఎత్తబడే శక్తి సిద్ధపాటు మీకు దయచేయనుగాక. ఆమెన్, ఆమెన్.